Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఒక 10 రకాల సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో సమ్మర్ వచ్చిందంటే చాలు బాడీ మొత్తం డిహైడ్రేట్ అయిపోయి వాటర్ ఎంత తాగినా ఇంకా ఇంకా తాగాలనిపిస్తూ ఉంటుంది.
సో బాడీ
ఎక్కువ డిహైడ్రేట్ అవ్వకుండా ఉండడానికి బయట షాప్స్లో ఎక్కువగా జ్యూసెస్ తాగుతూ ఉంటారు. సో బయట షాప్స్లోవి కాకుండా ఇంట్లోనే ఈజీగా ఈ స్పెషల్ డ్రింక్స్ని ట్రై చేయండి. సో ఫస్ట్ డ్రింక్ వచ్చేసి మింట్ మొజిటో. ఫస్ట్ అయితే సర్వింగ్ గ్లాస్లో కానీ రోట్లో కానీ కొన్ని లెమన్ పీసెస్ అండ్ అలాగే కొంచెం పుదీనాని యాడ్ చేసుకొని క్రష్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం షుగరు, కొంచెం నిమ్మరసం, కొన్ని ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సోడాని యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. మింట్ మొజిటోని ఇలా చేసుకొని చల్ల చల్లగా తాగితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఈ స్పెషల్ డ్రింక్ని ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. నెక్స్ట్ మసాలా మజ్జిగ. మసాలా మజ్జిగ కోసం ఒక మిక్సర్ జార్లో కొంచెం పెరుగు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడిన సాల్ట్, కొన్ని ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి ఈ మసాలా మజ్జిగనంతా స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకోకుండా అయినా తాగేసేయచ్చు, కాకపోతే కొంతమందికి ఇలా స్ట్రైన్ చేసుకోకుండా తాగడం అంటే ఇష్టం ఉండదు కదా, సో వాళ్ళు స్ట్రైన్ చేసుకోవచ్చు. తర్వాత తగినన్ని వాటర్ అండ్ అలాగే కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేసుకొని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మజ్జిగ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తాగేస్తారు.
ఉంది.
మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. తర్వాత నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి రాగి అంబలి. రాగి అంబలి కోసం ఒక బౌల్లో 2 స్పూన్స్ దాకా రాగి పిండిని తీసుకొని కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని లమ్స్ అనేది ఫామ్ అవ్వకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని 2 గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి రాగి పిండి మిక్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని లమ్స్ ఫామ్ అవ్వకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రాగి పిండి మొత్తం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ రాగి మాల్ట్ మొత్తం చల్లారిన తర్వాత కొన్ని మజ్జిగను కూడా యాడ్ చేసుకోవాలి. మజ్జిగను యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రాగి అంబలి ఒక్క గ్లాస్కే మన టమ్మీ అనేది ఫుల్ అయిపోతుంది. మీరు కూడా రాగి అంబలిని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి వాటర్ మిలన్ మొజిటో. ఫస్ట్ వచ్చేసి సర్వింగ్ గ్లాస్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి వాటర్ మిలన్ పీసెస్, కొంచెం పుదీనా, కొంచెం షుగర్ని యాడ్ చేసుకొని క్రష్ చేసుకోవాలి. ఇలా వాటర్ మిలన్ పీసెస్ అన్నింటినీ మంచిగా క్రష్ చేసేసుకున్న తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ అండ్ అలాగే కొంచెం సోడాని యాడ్ చేసుకోవాలి. ఇలా సోడాని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చల్ల చల్లగా ఈ వాటర్ మిలన్ మొజిటో అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి వాటర్ మిలన్తో సింపుల్ జ్యూస్ అనమాట. ఫస్ట్ అయితే వాటర్ మిలన్ పీసెస్ని సన్నగా కట్ చేసుకొని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పల్పంతా తీసేసి స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత కొంచెం షుగర్, కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సింపుల్గా ఈ వాటర్ మిలన్ జ్యూస్ అయితే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. సో మా పిల్లలిద్దరికీ వాటర్ మిలన్ జ్యూస్ అంటే ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళకి ఇలా ఇచ్చాను. They loved it.
సో నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి ఆరెంజ్ స్మూతీ. ఆరెంజెస్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగేస్తారు. ఫస్ట్ ఒక సర్వింగ్ గ్లాస్లో కొన్ని ఆరెంజ్ పీసెస్ని యాడ్ చేసుకొని క్రష్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సర్ జార్లో ఆరెంజ్ పీసెస్, షుగర్, కొన్ని మిల్క్, కొన్ని ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత సర్వింగ్ గ్లాస్లో మనం ముందుగా ఆరెంజెస్ని క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, సో దాంట్లో ఈ ఆరెంజ్ స్మూతీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఆరెంజ్ స్మూతీని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆరెంజెస్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. Next banana smoothie. ఈ బనానా స్మూతీని చిన్నపిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగేస్తారు. ఫస్ట్ ఒక మిక్సర్ జార్లో సన్నగా కట్ చేసుకున్నటువంటి బనానా పీసెస్, కొంచెం జాగరీ పౌడర్, కొన్ని క్యాషూస్ అండ్ అలాగే కొన్ని మిల్క్ యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు జాగరీ పౌడర్కి బదులు ఖర్జూరం కూడా యాడ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగిస్తారు. నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి రీఫ్రెషింగ్ బటర్ మిల్క్. మజ్జిగని నార్మల్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే పెరుగును మంచిగా చిలుక్కొని కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా చిలుక్కోవాలి. ఇలా మజ్జిగని మంచిగా చిలుక్కున్న తర్వాత సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్, సన్నగా చాప్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, సన్నగా చాప్ చేసుకున్నటువంటి కరివేపాకు, సన్నగా చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీర, టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా చిలుక్కోవాలి. ఇలా మజ్జిగను మంచిగా చిలుక్కున్న తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకొని ఇలా మజ్జిగను తాగారనుకోండి, చల్ల చల్లగా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇలా యాడ్ చేసుకొని తాగడం ఇష్టం లేని వాళ్ళు గ్రైండ్ చేసుకొని అయినా మజ్జిగలో యాడ్ చేసుకొని తాగొచ్చు. బట్ అవి మజ్జిగలో స్కిప్ చేయకుండా గ్రైండ్ చేసి అయినా చాప్ చేసి అయినా తాగండి, చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి బాదం పాలు. ఫస్ట్ బాదం పాలు కోసం బాదం పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్లో కొన్ని బాదం, కొన్ని క్యాషూస్ని యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
కాబట్టి
తర్వాత ఒక మిక్సర్ జార్లో రోస్ట్ చేసుకున్నటువంటి బాదం, క్యాషూస్, ఇలాచి, కొంచెం పసుపు, స్వీట్నెస్కి తగినంత షుగర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
కోవాలి.
తర్వాత కాచి చల్లార్చిన పాలని సర్వింగ్ గ్లాసెస్లోకి యాడ్ చేసుకొని కొంచెం బాదం పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని చాప్ చేసుకున్నటువంటి బాదం, క్యాషూస్ పీసులను కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం.
మే
చిన్నపిల్లలకి రోజుకొకసారి ఇలా ఒక గ్లాస్ చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. అండ్ అలాగే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్. ఈ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్ని యాడ్ చేసుకొని కొన్ని పాలల్లో కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మంచిగా నానిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్వీట్నెస్కి తగినంత జాగరీ పౌడర్ అండ్ అలాగే కొన్ని బనానా పీసెస్ని కూడా యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. బనానా ప్లేస్లో యాపిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చాప్ చేసుకున్నటువంటి బాదం క్యాషెస్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.
కోవడమే.
మీరు కూడా ఈ సమ్మర్లో ఈ స్పెషల్ డ్రింక్స్ని ట్రై చేయండి. I hope ఈ 10 సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.